అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. 2024 ముగియబోతోందండి. 2025లోకి అడుగు పెట్టబోతున్నాము. వెనక్కి తిరిగి చూసుకుంటే సంవత్సర కాలం పాటు మనం ఎలా ప్రవర్తించాము, ఏమేం పనులు చేశాము, ఎన్ని సంతోషాలు కలిగినాయి, ఎన్ని బాధ కలిగే విషయాలు ఉన్నాయి, అలానే ఛానల్ ఉన్న మాలాంటి వాళ్ళమైతే మన ఛానల్ పెర్ఫార్మెన్సు ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోవటం జరుగుతుందండి. ఇవన్నీ మనం చూసుకోవాల్సిన అవసరం లేదండి. యూట్యూబే మనకి ఒక మెసేజ్ పంపిస్తుందనమాట, మెయిల్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మీకు తెలియచేశాను. డిసెంబర్ 13వ తారీఖున లాస్ట్ ఇయర్ మెయిల్ వచ్చిందనమాట. మన ఛానల్లోకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని వ్యూస్ ఉన్నాయి, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశాము, ఎన్ని లైక్స్ ఉన్నాయి, ఎన్ని షేర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వివరం పంపిస్తారనమాట అండి. అలానే లాస్ట్ ఇయరు 1,86,000 షేర్స్ వెళ్ళినాయండి మన వీడియోసు 23వ సంవత్సరానికి గాను. అంటే సగటున రోజుకి 500 చిల్లర వెళ్ళినాయి అనమాట అండి. అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. సాధారణంగా యూట్యూబర్స్కి లెక్కలంటే ఇలానే ఉంటాయి. మాకు షేర్స్ ఎన్ని వెళ్తున్నాయి అన్నది తెలియదు అనమాట అండి. మిగతా అవన్నీ తెలుస్తాయి. ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎన్ని లైక్లు అని కాదు, లైకులు వచ్చినాయి కనిపిస్తాయి. అట్లనే ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఆ కామెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఎంతమంది సబ్స్క్రిప్షన్ వచ్చారు, ఇవన్నీ కనిపిస్తాయి. కానీ మన వీడియో ఎంతమందికి షేర్ చేశారు అనేది మాత్రం కనపడదనమాట. అది యూట్యూబ్ మాత్రమే పంపిస్తుందండి. అలా లాస్ట్ ఇయర్ పంపించింది. చాలా చాలా సంతోషించాను అనమాట. ఒక రోజుకొచ్చి 500 చిల్లర వీడియోస్ షేర్స్ వెళ్తున్నాయి అనంటే అది సామాన్యమైన విషయం కాదని చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మీకు కూడా వీడియోగా అందచేశాను. ఈ సంవత్సరం కూడా డిసెంబర్ 18వ తారీఖున మళ్ళీ మనకి యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందండి. అలానే ఎంత సబ్స్క్రిప్షన్ వచ్చారు, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసాం, ఇవన్నీ కూడా మనకి పంపించారనమాట. మనకి అంటే నాకు ఒక్కదానికే అనుకునేరు కనుకండి, ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇలా మెయిల్ చేస్తారంటండి. సంవత్సర కాలంలో మన ఛానల్ ఎలా పెర్ఫార్మెన్స్ చేసింది, ఎన్ని సబ్స్క్రిప్షన్ ఎంత వచ్చింది, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసాం, ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఎన్ని షేర్లు వెళ్ళినాయి, ఇవన్నీ కూడాని వాళ్ళు ఒక ఎనాలిసిస్ పంపిస్తారనమాట అండి. అయితే దీని అంతటికీ కారణమైన మీకు నేను ఇవన్నీ తెలియచేయటం నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే నిజానికి సబ్స్క్రిప్షన్ అయితే 41K అంతే అండి ఈ సంవత్సర కాలంలో వచ్చింది, చాలా తక్కువ అనమాట. కానీ 1,00,000 పైగా కామెంట్స్ వచ్చినాయి, 1,78,500 షేర్స్ వెళ్ళినాయండి నా వీడియోస్. నిజానికి నాకు వచ్చిన కామెంట్స్ కన్నా కూడా నా వీడియోస్ వెళ్ళిన షేర్సే ఎక్కువగా ఉన్నాయండి. నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిన విషయం. సబ్స్క్రిప్షన్ అయితే 41,000 అంటే చాలా చాలా తక్కువ అన్నమాట అండి. కానీ తక్కువ వచ్చినాయి అని అదేదో మూసేసి ఎక్కువ వచ్చినాయి చెప్పటం ఇలా ఏమీ లేదండి. ఏది ఉంటే అదే అండి. మీతో షేర్ చేసుకుంటే నాకు ఆనందం అంతే అండి. నా ఆనందం ఎప్పుడు కూడా మీతో షేర్ చేసుకున్నప్పుడు 100 రెట్లు అవుతుందండి.
178.5 అంటే 1,78,500 షేర్స్ వెళ్ళినాయండి సంవత్సర కాలంలో. అంటే సగటున రోజుకి ఇంచుమించు 500. అంటే లాస్ట్ ఇయర్ అయితే 500 పైచిలుకు షేర్స్ వెళ్ళినాయి. ఈ ఇయర్ అయితే 500కి కొంచెం తక్కువగా అనమాట అండి. 480 చిల్లర ఎంతో వెళ్ళినాయి అనమాట. అంటే ఒక రోజుకి అనమాట. ఒక రోజుకి 490 ఇంచుమించు షేర్స్ వెళ్తున్నాయి అనంటే అంతో ఇంతో నా వీడియోసు అర్థం పరమార్థం ఉన్నట్లే కదండి. అంతే కదండి, నచ్చితేనే కదా షేర్ చేస్తారు. నచ్చకపోతే ఈ వీడియో చూడండి అని మరొకరికి ఎలా పంపిస్తారు? షేరింగ్ అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. సపోజ్ మీరు వీడియో చూశారు, మీకు నచ్చింది, మీ అమ్మాయికి పంపించారు, లేదా మీ అప్పచెల్లెలికి పంపించారు, మీ అమ్మగారికి పంపించారు. ఇలా షేర్ చేస్తూ ఉంటారు కదా, ఆ షేర్స్ అనమాట అండి. ఒక సంవత్సరానికి 1,78,500 షేర్స్ వెళ్ళినాయి అన్నమాట అండి Ammamaata videos. ఇది నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలానే ఒకంత గర్వంగా కూడా అనిపించే విషయం అనమాట అండి. నిజానికి 2024 యూట్యూబర్స్కి కొంచెం గడ్డు కాలంగానే ఎదుర్కొన్నామని చెప్పాలండి. ఎందుకంటే ఎంతో కష్టపడి వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం, కానీ వ్యూస్ మాత్రం అంత ఆశించినంతగా రావట్లేదు. దానికి కారణం ఏంటంటే యూట్యూబ్లోనే మోడల్ ఏదో మార్చారటండి, నోటిఫికేషన్స్ అందరికీ పంపటం లేదనమాట. అంటే ఈ సమస్య నా ఒక్కదాందే కాదండి, నేనే కష్టపడుతున్నాను, నాకే ఇలా జరిగింది అని అనట్లేదు. ప్రతి ఒక్క యూట్యూబరు కూడా ఒక వీడియో అప్లోడ్ చేయటానికి తలకిందులు తపస్సు చేయాలండి. చాలా కష్టపడాలి. 24 గంటల సేపు కష్టపడితేనే ఒక వీడియో అప్లోడ్ అవుతుంది అనమాట అండి. అలాంటిది దానికి యూట్యూబ్ కూడా కొంత ప్రోత్సాహం అందించడం వల్ల ఇంతకు ముందంతా అంటే నోటిఫికేషన్స్ పంపటం ఇవన్నిటి వల్ల చాలా చక్కగా రన్ అయిందండి. ఈ సంవత్సరం అయితే కొత్తగా వచ్చిన వాళ్ళని ప్రమోట్ చేస్తూ పాత యూట్యూబర్స్కి అందరికీ కూడా నోటిఫికేషన్స్ తగ్గించేశారంటండి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మన ఛానల్ చక్కగా పెర్ఫార్మెన్స్ చేస్తోంది, ఉన్నంతలో బాగా మెయింటైన్ చేస్తున్నాము అనంటే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది, లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు ఆ 3 లక్షల చిల్లరలోంచి కదలట్లేదండి సబ్స్క్రిప్షను. ఇలా ఛానల్ పెట్టిన వాళ్ళు అలాగా మిలియన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారు నని ఇదివరకైతే అనుకునేదాన్ని. ఎందుకు నా ఛానల్ నచ్చట్లేదా, నేను నచ్చట్లేదా, అందుకని నాకు సబ్స్క్రిప్షన్ పెరగట్లేదా అని అనుకునేదాన్ని. తర్వాత టెక్నికల్ వాళ్ళు అందరు చెప్పారన్నమాట అండి. ఉంటారు కదా మా మరిది గారి స్నేహితులు, వాళ్ళందరూ మాట్లాడినప్పుడు చెప్తూ ఉంటారనమాట, సబ్స్క్రిప్షన్కి వీడియోస్కి సంబంధం ఉండదండి, మీ వీడియోస్ చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నాయి అని లెక్క అని. ఎప్పుడన్నా నాకు ఏదన్నా డౌట్ వస్తే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాం అనమాట అండి. వాళ్ళే చెప్తారు. నిజానికి ఈ షేర్స్ విషయం, మన వీడియో షేర్స్ వెళ్ళేది ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తేనే తెలిసిందనమాట అండి. ఇప్పుడైతే అందరికీ తెలిసి ఉంటుంది. నాకు లాస్ట్ ఇయర్ అయితే అస్సలు నాకు తెలియదండి దాని గురించి.
అలాగా మరొక విషయం చెప్పారు. షార్ట్స్ ఎక్కువ పెడితే సబ్స్క్రిప్షన్ త్వరగా వస్తుంది అని చెప్పారు. కానీ షార్ట్స్ పెట్టడానికి నాకంత టైం దొరకట్లేదండి. ఎందుకంటే మేము సింగిల్ హ్యాండెడ్‌గా చేసుకుంటాం. సంధ్య గాని, నేను గాని, మీ అందరికీ తెలుసు కదా! అందువల్ల ఆ టైం అంతా కూడా వీడియోని చేయటానికి, వీడియోని అప్‌లోడ్ చేయటానికి, వాయిస్ చెప్పటానికి దీనికే సరిపోతుందనమాట. షార్ట్స్ అందుకనే ఎక్కువ పెట్టలేకపోతున్నాం. అయినా నాకు సంతోషకరంగా ఉన్నదండి. ఎందుకంటే నాకున్న ఫ్యామిలీ మెంబర్సు ఏదో జిగిరి దోస్తులు అంటారు చూడండి, ప్రాణ స్నేహితులు లాంటి వాళ్ళు. నాకున్న సబ్స్క్రిప్షన్ కొద్ది మోతాదే అయినా సరే, అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అయినా సరే, నాకు ప్రాణానికి మిన్నగా భావించే ఫ్యామిలీ మెంబర్స్ అనమాట అండి. అందుకని నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఈ మాట వేరే చెప్పక్కర్లేదండి. ఛానల్ చూస్తున్న అందరికీ కూడా తెలుసు ఆ విషయం. నాకు నేను చెప్తే కొంచెం అతిశయోక్తిలాగా అనిపించవచ్చు, కానీ అది నిజమండి. నేను ఉన్నమాటే చెప్పాలి కదా! అబ్బా! పర్లేదనమాట, నా వీడియోస్ బాగానే వెళ్తున్నాయి అని ఈ సబ్స్క్రిప్షన్ ఎక్కువ రావట్లేదు అనే బాధని మొత్తం తుడిచిపెట్టేస్తుందండి. ఈ షేర్స్ కౌంట్ చూసుకున్నప్పుడు మాత్రం భలే సంతోషంగా అనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం మీరే అండి. నాకు తెలిసిన చిన్న విషయమో పెద్ద విషయమో ఏదో ఒకటి మీతో షేర్ చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. నిజానికి మీకు తెలియని మా ఇంటి సంగతులు కానీ నా సంగతులు కానీ ఏమీ లేవనే చెప్పాలండి. పనిలో పనిగా ఈ సంవత్సరం ఎలా గడిచింది అనేది కూడా మీతో టూకీగా షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. టోటల్గా 24 అంతా కూడా చాలా హ్యాపీగా గడిచిందండి. అంటే అంతా సంతోషమేనా అండి? అంతా హ్యాపీనేనా అండి? అన్నీ ఎగిరి గంతులేనా అండి? బాధలేమి లేవా అని ఎవరన్నా అనుకోవచ్చు. లైఫ్లో అన్నీ కలగలిపి ఉంటాయి కదండి. అవి ఇవి అన్నీ కలిపి ఉన్నాయి. ఈ సంవత్సరం నేను ఆనందించే విషయాలు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయాలు రెండు జరిగినాయండి. ఒకటి విదేశీ ప్రయాణం, మలేషియా టూర్ వెళ్ళొచ్చాం కదండి. అది చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అద్భుతంగా జరిగింది. అసలు మలేషియా టూర్కి సంబంధించి ఇంకా వీడియోస్ ఉన్నాయండి, ఎడిటింగ్ అవ్వలేదన్నమాట. వీలైనప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి వదులుతూ ఉన్నాను. చాలా బాగున్నదండి. అది ఒక విషయం, మలేషియా వెళ్ళటం. రెండో విషయం ఏంటో తెలుసా అండి? బిస్కెట్ బంగారం కొనుక్కున్నానండి. <laughs> అదేంటండి మీరు ఎప్పుడు బంగారం కొనుక్కుంటూ ఉంటారుగా, బిస్కెట్ బంగారం కొనుక్కున్నానని గొప్పగా చెప్తారేంటి అని ఎవరన్నా అనుకోవచ్చు. నేను ఇప్పుడు వరకు ఎప్పుడు బిస్కెట్ బంగారం, బిస్కెట్ పళాను కొనుక్కోలేదండి. దానికి ఒక కారణం ఉందండి. అది నేను మరొక వీడియోలో మీతో ప్రస్తావిస్తాను. ఈ సంవత్సరంలో అయితే ఆ బిస్కెట్ బంగారం కొనుక్కున్నాను అనే ఆనందాన్ని చాలా హ్యాపీనెస్నిచ్చిందండి. అలానే దాన్ని బ్యాంకులో లోనుకి పెట్టుకుని మళ్ళీ మా అవసరాలకి వాడుకోవటం కూడా జరిగింది. అది కూడా మీకు వివరంగా చెప్తూ వీడియో చేశాను. ఎందుకంటే ఇలా కూడా చెయ్యొచ్చు అవసరమైనప్పుడు అనే ఉద్దేశంతో. అలానే ఈ సంవత్సరం జరిగిన మరొక విశేషం ఏంటంటే మా మరిది ప్రేమ్ కూడా ఛానల్ పెట్టడం అనమాట అండి. గోదావరి వైబ్స్ అనే ఛానల్ని స్టార్ట్ చేశాడు కదండి.
తనకున్న ఇంట్రెస్టులు, తను వెళ్ళిన ప్లేసెస్, తనకి సంబంధించినవన్నీ కూడా వీడియోస్‌గా అప్‌లోడ్ చేస్తూ ఉన్నాడనమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. చూస్తున్నారు. మీరు కూడా ఆదరించారు. అది కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తోందండి. అలానే ఈ సంవత్సరం మా కుటుంబంలోకి కొత్తగా ఒక చిన్న బేబీ వచ్చిందండి. మా మణి వదినకి, అంటే మా ఆడపడుచు మణి వదినకి మనవరాలు పుట్టిందనమాట. దీంతో మా నలుగురు ఆడపడుచులకి కూడా మనవరాళ్ళు పుట్టేశారండి. మా పెద్దొదిన విజయోదినికి ఫస్ట్ మనవరాలు షన్విత. 2 బుజ్జొదినికి పుట్టిందండి. సమంత్‌కి పాప, లక్ష్య పాప. 3 హైమాకి మనవరాలు యష్నా శ్యామ. తర్వాత ఇప్పుడు మణి వదిన వాళ్ళ అబ్బాయి గౌతమ్‌కి పాప పుట్టిందండి. ఇంకా డేస్ అనమాట. వాళ్ళు కెనడాలో ఉన్నారు. ఐరా కృతిక పాప పేరు. అంటే మా కుటుంబంలోకి కొత్తగా ఒక పాప వచ్చిందనమాట అండి. ఇది కూడా హ్యాపీ న్యూస్. తర్వాత కొన్ని ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేసేద్దాం అనుకున్న పనులు కొన్ని ఆగిపోయినాయండి. అందులో ఒకటేమో తోట పని ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలి అని అనుకున్న దాని చుట్టూ ఫెన్సింగ్ వేయించడం ఇవన్నీను వర్షాల కారణంగా ఆ పని ఆగిపోయిందనమాట అండి. ఇంకా అది పూర్తి అవ్వలేదు. మరి జనవరి నాటికన్నా అవుతుందేమో వేచి చూడాలి. అలానే మనం ఒక ఆర్గనైజేషన్ని పెడుతున్నాము అని చెప్పాను కదండి. దాని మీద ఒక 2-3 నెలల నుంచి తిరుగుతూనే ఉన్నారు మా మరిది గారు. ఆ పని చేస్తూనే ఉన్నారు. కొద్దిగా ఈ బిజీ వేరే పనులు ఇవన్నీ పెట్టుకున్నారు కదండి. దానిలో ఈ ఆర్గనైజేషన్ది కొంచెం లేట్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో 24కి కంప్లీట్ చేసేద్దామని అనుకున్నాము. అది కాస్త అది కూడా జనవరికి పోస్ట్ పోన్ అయిందనమాట అండి. ఈ 2 పనులు కూడా కొంచెం మందకొండిగా సాగినాయి. తర్వాత అలానే బాధపడే అంశాలు కూడా జరిగినాయండి. ముఖ్యంగా రమ్య బ్యాగ్ పోవటం అండి. అది వీడియోగా మీకు చెప్పాను. అసలు దాని బ్యాగ్ పోవటం ఏమో కానీ మేమందరం దెబ్బకి భయపడిపోయి జర్నీ అంటే చాలండి ఎంత జాగ్రత్తగా వెళ్ళాలో అంత జాగ్రత్తగా వెళ్తున్నాం. ఇదివరకు జర్నీస్ అంటే కొద్దిగా ఆడుతా పాడుతా చేసేవాళ్ళం. ఈ మధ్య మాత్రం అండి ఆ రమ్య ఇన్సిడెంటే గుర్తుకొస్తోందనమాట. అయ్య బాబోయ్! ఇలా జరుగుతాయి అనమాట దొంగతనాలు అని చెప్పి. రమ్య బ్యాగ్ దొరికిందనుకోండి భగవంతుడి దయ వల్ల. అలానే సంధ్యకి కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. సంధ్య భీమవరంలో అపార్ట్మెంట్ తీసుకున్నది కదండి. అది దాని గురించి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నామన్నమాట అండి. ఆ అపార్ట్మెంట్ కొన్నందుకు ఇబ్బంది కాదండి, కొద్దిగా నేను మాట పడాల్సి వస్తోందండి ఆ విషయం గురించి. ఎందుకంటే భీమవరంలో కొనటం అంటే మీకు అర్థమై ఉంటుంది, మా ద్వారానే కదా కొనేది. నాకు ఎప్పుడు కూడా మనీ మ్యాటర్స్లో నేను దూరనండి. మనీ మ్యాటర్ అనేదానికి చాలా దూరంగా ఉంటాను. మనీ, ఆస్తి ఈ రెండు విషయాల్లో కూడా అండి చాలా జాగ్రత్తగా ఉంటానండి నేను. ఎవరి విషయంలో జోక్యం చేసుకోను, అసలు తల తిప్పి కూడా చూడనండి, నాకు ఇష్టం ఉండదు. ఈవెన్ మా మరిది గారైనా, మా పిల్లలైనా, ఎవరైనా సరే, మా బంధువులైనా సరే అండి. అలాంటిది అనుకోకుండా నేను ఆ రొంపిలోకి వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. రొంపి అని అంటున్నాను అని అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది ఎంతలాగా మేము దాన్ని భరిస్తున్నాము అనేది. భగవంతుడి దయ వల్ల అది కూడా ఒక కొలిక్కి వచ్చేస్తుందనే అనుకుంటున్నానండి.
అది ఆ సమస్య తీరంగానే మీతో తప్పకుండా ప్రస్తావించుకుంటానండి. ఇవైతే నేను ఎదుర్కొనే సమస్యలండి. అంటే 24లో ఇవి జరిగినాయి. అలానే హ్యాపీ మూమెంట్ ఇంకోటి ఉందండోయ్, అవార్డు అందుకున్నాను. అది కూడా చాలా సంతోషంగా అనిపించింది. అంటే అవార్డు అందుకోవటం అని కాదండి, వెళ్ళినప్పుడు చాలామంది కో యూట్యూబర్స్ అందరినీ కలుసుకున్నాను కదా, అది నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఆ డే కూడా బాగా గుర్తున్నది నాకు. తర్వాత ఈ ఇయర్ అంతా కూడా హెల్త్ బాగున్నదండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే మా వారికి దెబ్బ తగిలింది, కొంచెం హెల్త్ కూడా అప్సెట్ అయ్యిందండి ఆయనకి. ఇప్పుడు అంతా కూడా బాగున్నది. హెల్త్ పరంగా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇప్పుడు డబ్బు సంపాదించామా, ఎక్కడికన్నా వెళ్ళామా, ఏమన్నా చేసామా, ఏమన్నా తిన్నామా, వీటన్నిటికన్నా ముఖ్యంగా హెల్త్ బాగుందా లేదా అన్నది ఆలోచించాల్సి వస్తుందండి. అలా అయిపోయినాయి రోజులండి. అలాంటిది ఈ ఇయర్ అంతా కూడా హెల్త్ పరంగా కూడా బాగున్నదండి. అలానే ఇల్లు కోసం మేము లోన్ పెట్టుకున్నాము అని చెప్పాను కదండి. భగవంతుడి దయ వల్ల పర్వాలేదండి, నా ప్రణాళిక ప్రకారంగా లోన్ కట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. అంటే అది కూడా బాగున్నట్టే కదండి. అంటే లోన్ తీరిపోయింది అని కాదండి, లోన్ ఉన్నది, కానీ ఎక్కడ బ్రేక్ పడకుండా అప్సెట్ అవ్వకుండా లోన్ కడుతున్నాము అని అంటే, మన ప్రణాళిక ప్రకారం కట్టగలుగుతున్నాము అని అంటే బాగానే ఉన్నట్లు లెక్క అనమాట అండి. అది కూడా హ్యాపీనేనండి. ఇంకా అన్నిటికన్నా మించింది ఫ్యామిలీ రిలేషన్స్ అండి. ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ హ్యాపీగా ఉన్నాయండి. ఈ ఇయర్ అంతా కూడాని చాలా చక్కగా హ్యాపీగా గడిచినాయి. 99% ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. 99% అన్నాను అని అంటే 1% ఏదో ఉంటుంది. ఫ్యామిలీ అన్న తర్వాత తెలుసు కదండి, ఎవరో ఒక్కళ్ళన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా ఎవరో ఒక్కళ్ళన్నా అగైనెస్ట్గా ఉంటారు. ఇది ఫేస్ చేయక తప్పదు. ఇలాంటివన్నీ భగవంతుడిదే దయ అని వదిలేయాలి, అంతే కదండి. భగవంతుని మీద భారం వేసి వదిలేశాను. 99% సక్సెస్ఫుల్గా రిలేషన్స్ అన్నీ మెయింటైన్ చేయగలిగాను అనంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. ఎందుకంటే ఇది కూడా ముఖ్యమండి. నేను కొనుక్కున్నాను, నేను వండుకున్నాను, నేను తిన్నాను, నేను పడుకున్నాను, నేను అక్కడికి వెళ్ళాను, సంతోషంగా ఉన్నాను అనే దానికన్నా కూడా నా వల్ల మొత్తం కుటుంబం అంతా ఎలా ఉంది అనేది కూడా ముఖ్యమేనండి. నేను అది కూడా పరిగణలోకి తీసుకుంటాను. నేనని కాదండి, మన ఆడవాళ్ళం అందరం తీసుకుంటాం. నేను బయటికి చెప్తున్నాను, చాలామంది బయటికి చెప్పకపోవచ్చు. అవునా కాదా అండి? మీరే చెప్పండి. ఫ్యామిలీ రిలేషన్స్ కూడా బాగుండాలి అని తాపత్రయపడే వాళ్ళలో ఆడవాళ్ళమే ఫస్ట్ ఉంటామండి. జెంట్స్ ఏంటంటే వాళ్ళేం ఫ్యామిలీ రిలేషన్స్ బాగుండాలి, బాగా మెయింటైన్ చేయాలి అన్నట్టు ఉండదు, మన మీదకు తోసేస్తూ ఉంటారు. మంచి వచ్చినా చెడు వచ్చినా మనదే అన్నట్టు. <chuckles> కాబట్టి అంతో ఇంతో బాధ్యత తీసుకోవాల్సింది మనమే అనమాట అండి. అటువంటి ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ కూడా ఈ ఇయర్ అంతా కూడా బాగుండటంతో నాకు చాలా చాలా హ్యాపీగా ఉన్నదండి. అలానే మా ఫ్యామిలీ అలా ఎలా ఉందో మన ఫ్యామిలీ, మన Ammamaata ఫ్యామిలీ కూడాని నాతో కనెక్ట్ అయ్యి ఉండటం, అలానే ప్రతిరోజు నాతో మాట్లాడటం కామెంట్స్ ద్వారా అండి.
మిమ్మల్ని అందరినీ ప్రతిరోజు కలుస్తున్నాను అని అనుకుంటానండి. అలానే ఈ సంవత్సరం మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఇంటికి వచ్చారండి. ప్రతిరోజు వస్తూ ఉంటారు మన ఇంటికి. ఏమండి, ఏ యూట్యూబర్కి దక్కని అదృష్టం అండి అది. నేను అందుకనే ఏమీ అబ్జెక్ట్ చేయనండి. ఎవరొచ్చినా రండమ్మా, తప్పకుండా రండమ్మా అని అంటాను. ఎంతో సంతోషంగా వస్తారు. అమ్మ మాకు అసలు కొత్తగా లేదు, మా ఇంటికి మేము వచ్చినట్లున్నది అని వాళ్ళు అంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇటువంటి సంతోషాలు ఇచ్చిన భగవంతుడికి నేను ఎన్ని పూజలు చేసుకోవాలండి. పైగా ఇటువంటి ఫ్యామిలీని, ఇంత ప్రేమించే ఫ్యామిలీని ఇచ్చిన భగవంతుడికి నేను ఎన్ని పూజలు చేసుకుంటే తీరుతుందండి. అలానే మనసుకి నచ్చినట్లుగా ప్రతి ఒక్క విశేషమైన పండుగని, ప్రతి ఒక్క పూజని కూడా చాలా ఆనందంగా జరుపుకోవటం జరిగిందనమాట అండి. ఇయర్ మొత్తం అప్డేట్స్ అన్నీ మీకు ఒకే వీడియోలో అందజేసేస్తున్నానండి. అఫ్కోర్స్ ఈ సంవత్సర కాలంలో మీతో షేర్ చేసుకోని విషయం అంటూ ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీకు ఆల్రెడీ చెప్పినయే కదండి. <laughs> కానీ మీతో షేర్ చేసుకుంటే మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. అలానే వచ్చే సంవత్సరం నా వల్ల అంతో ఇంతో అందరికీ ఇంత సంతోషం కలగాలని, ఇంత లాభం చేకూరాలని, సహాయం అందాలని, అలానే ఇంతైనా సరే ప్రశాంతత దక్కాలని నా వల్ల మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. అలానే మన వాళ్ళు ఎవరో మొన్న అడుగుతున్నారు, అమ్మ న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకోలేదా, ఏం తీసుకున్నారు చెప్పండి అని చెప్పి. 2025కి ఎటువంటి కొత్త రెజల్యూషను తీసుకోలేదండి. ఎందుకంటే పాత రెజల్యూషనే ఫినిష్ అవ్వలేదండి. <laughs> కొత్తగా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం డిసెంబర్లో, మరి అది పూర్తి అవ్వలేదు కదండి. కనీసం జనవరిలో అయినా అది కంప్లీట్ అయ్యి కొత్త ఆర్గనైజేషన్ త్వరలో ప్రారంభం కావాలని అదే మన రెజల్యూషన్ అండి. ఎందుకంటే ఆ సంస్థ ప్రారంభమైతే చాలామందికి సహాయం చేయగలుగుతామండి. గత 3 ఏళ్ల క్రితం నేను తీసుకున్న రిజల్యూషను నా వల్ల కొద్దిమందికైనా ఆర్థిక సహకారం అందించాలి, నా చేతుల ద్వారా నేను ఆర్థిక చేయూతను అందించాలి అని 3 ఏళ్ల క్రితం తీసుకున్న రిజల్యూషను ఇప్పటికీ అప్రతిహతంగా కొనసాగుతోందండి. ఒక్క నెల కూడా మిస్ అవ్వకుండా పంపిస్తూ ఉన్నానన్నమాట. అది కూడా తలుచుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. 24లో ఆనందించే విషయాల్లో దాన్ని కూడా జాయిన్ చేసుకుందామండి. ఎందుకంటే అసలు వీటన్నిటికీ ఆనందాల కన్నా మించిన ఆనందం అండి అది. అలాంటిది కొత్త ఆర్గనైజేషన్ స్టార్ట్ అయితే ఇంకా చాలామందికి చేయూతగా నిలబడగలమండి. అటువంటి ఆర్గనైజేషన్ త్వరలో మనం ప్రారంభిస్తున్నాం అన్నమాట అండి. సత్యం, ఫోన్ కూడా మోగింది. వచ్చే సంవత్సరం మరింత ఆనందంగా ప్రారంభం అవ్వాలని, మరింత ఆనందంగా ప్రతి ఒక్కరూ బ్రతకాలని, వారి మనసులోని కోరికలన్నీ తీరేలాగా భగవంతుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరానికి ఇదేనండి ఆఖరి వీడియో. ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.